TR9 ప్రేక్షకులకు నమస్కారం. ఈ వారం గ్రహఫలంలో అంశంలో గ్రహ స్థితిగతులు, వాటి యొక్క శుభ అశుభ ఫలితాల గురించి పరిశీలిద్దాం. జనవరి నెల 29వ తేదీ సోమవారం నుండి ఫిబ్రవరి నెల 4వ తేదీ ఆదివారం పర్యాంతం అనగా పుష్యమాస బహుళ చవితి నుండి పుష్యమాస బహుళ నవమి పర్యాంతం అనగా పుష్యమాస పుబ్బా నక్షత్రం నుండి పుష్యమాస అనురాధ నక్షత్రం వరకు మేషాది ద్వాదశ రాసులకు ఏర్పడేటటువంటి శుభ అశుభ ఫలితాలు, అనుకూల గ్రహాలు, ప్రతికూల గ్రహాలకు ఎటువంటి పరిహారాలు పాటించాలి అనేటటువంటి విషయాలు పరిశీలిద్దాం. నవగ్రహ అనుకూలతకు ఎటువంటి పరిహారాలు పాటించాలో తెలుసుకుందాం. ఈ వారం ముఖ్యమైన రోజులు పరిశీలిద్దాం. జనవరి నెల 29వ తేదీ సోమవారం సంకటహర చతుర్థి. జనవరి నెల 30వ తేదీ మంగళవారం నాడు శ్రీ త్యాగరాజస్వామి ఆరాధన మహోత్సవం. ఈ వారం ఉన్నటువంటి గ్రహ సంచారం: బృహస్పతి సంచారం మేషక్షేత్రంలో కొనసాగుతుంది. కేతు సంచారం కన్యక్షేత్రంలోను, కుజ శుక్రుల సంచారం ధనస్సు క్షేత్రంలో, బుధ సంచారం ధనస్సు మరియు మకర క్షేత్రంలో సంచరించును. రవి సంచారం మకర క్షేత్రంలో, శని సంచారం కుంభక్షేత్రంలో స్వక్షేత్ర స్థితి, రాహు సంచారం మీనక్షేత్రంలో సంచరించును. చంద్ర సంచారం సింహ, కన్యా, తుల, వృశ్చిక క్షేత్రంలో సంచరించును. ఈ గ్రహ సంచారాన్ని ఆధారంగా చేసుకుని మేషాది ద్వాదశ రాసులకు ఈ వారం గోచార ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి అనేటటువంటివి చూద్దాం. ఇక్కడ గుర్తుపెట్టుకోవలసిన అంశం కూడా ఉంది. సాధారణంగా వార ఫలితాల దగ్గరకు వచ్చేసరికి ప్రతి వ్యక్తిగతంగా ఇక్కడ చూసుకోవటం కుదరదు. మేషరాశి వారు అంటే మేషరాశి వారు ఎవరైనా సరే, వృషభ రాశి వారు అంటే వృషభ రాశి వారు ఎవరైనా సరే, ఇక్కడ మామూలుగా వ్యక్తిగత జాతకాల దగ్గరకు వచ్చేసరికి లగ్నం నుంచి మనం చూస్తాం. లగ్నాతు ద్వితీయం, లగ్నాతు తృతీయం. లగ్నాన్ని బట్టి జాతకంలో నిర్ణయాలు, దశ, అంతర్దశలు మారుతూ ఉంటాయి. కాబట్టి వ్యక్తిగత జాతకాలు చూడాలి అన్నప్పుడు లగ్నం నుండి లెక్క పెట్టి చూస్తాం. ఇక్కడ ఇప్పుడు మేం చెబుతున్న వార ఫలితాలు ఏదైతే ఉన్నాయో సాధారణంగా ఇవి మాత్రం అందరికీ వర్తించేటటువంటివి. అయితే ఇక్కడ కొంతమందికి దశ అంతర్దశల్లో తేడాల వల్ల కొంత ఫలితాలలో మార్పులు కూడా ఉండవచ్చును. ఇట్టి విషయం గమనించగలరు. ముందుగా మేషరాశి. ఈ వారం మేషరాశి వారి ఫలితాలు పరిశీలించినట్లయితే ఈ వారం చేపట్టినటువంటి కార్యకలాపాలు వేగవంతంగా పూర్తి చేయగలుగుతారు. మానసిక క్లేశాలు ఆకస్మికంగా ఉంటాయి, అయినప్పటికీ ఎదుర్కోగలుగుతారు. కేతు సంచారం కూడా అనుకూలంగా ఉంది. కోర్టు సంబంధిత కార్యకలాపాలలో విజయప్రాప్తి చేకూరుతుంది. విదేశీ ప్రయాణాలు ఉపకరిస్తాయి. విదేశీ విద్యా ప్రయత్నాలు లాభిస్తాయి. మెరుగైనటువంటి అవకాశాలు మహిళలు ఈ వారం పొందగలుగుతారు. విలువైన వస్తు కొనుగోలు, గృహ లాభాలకి కూడా అనువైనటువంటి కాలం. చేపట్టినటువంటి కార్యకలాపాలలో ప్రోత్సాహం న్యాయవాద వృత్తి వారికి కొనసాగుతుంది. వైద్య వృత్తి వారికి గతంలో చేయలేనటువంటి కార్యక్రమాలు పూర్తి చేసి గుర్తింపు పొందగలుగుతారు. అభివృద్ధి వ్యవసాయ రంగం వారికి కూడా కొనసాగుతుంది. ఆర్థిక స్తోమత పెరుగుతుంది. ఈ వారం మేషరాశి వారికి ప్రతికూల ప్రభావం ఎదుర్కోవటానికి శివారాధన చేయటం వల్ల మంచి ఫలితాలు చేకూరుతాయి. తదుపరి వృషభ రాశి. ఈ వారం వృషభ రాశి వారి ఫలితాలు పరిశీలించినట్లయితే రాహు సంచారం ఈ వారం అంతా కూడా మీకు అనుకూలం. బృహస్పతి సంచారం, కేతు సంచారం ప్రతికూలంగా ఉన్నాయి. శని సంచారం సామాన్యం. కుజ సంచారం కూడా ప్రతికూలతను పెంచుతుంది. ప్రయాణాల విషయంలో జాగ్రత్తలు పాటించాలి. ఆకస్మిక ఆర్థిక విజయాలు కూడా లేకపోలేదు. వ్యాపార రంగం వారికి అనుకూలత ఆకస్మికంగా చేకూరుతుంది. సినీ రంగం వారికి మంచి అవకాశాలు కూడా లాభిస్తాయి. యోగ్యతకు మించినటువంటి, అంచనాలకు మించినటువంటి కార్యక్రమాలు చేపట్టి అలసత్వం ఉన్నప్పటికీ, శ్రమ ఉన్నప్పటికీ అంతిమ విజయాలు సాధించగలుగుతారు. ప్రతిబంధకాలు క్రమక్రమంగా తగ్గుతాయి. కఠిన నిర్ణయాలు తీసుకోవాల్సినటువంటి సమయం ఇది. కార్యక్రమ నిర్వహణలో విద్యార్థులకు విద్యపరమైనటువంటి విషయాలపై కూడా విజయాలు ప్రాప్తిస్తాయి. మెరుగైనటువంటి అవకాశాలు మహిళలు పొందగలుగుతారు. వృత్తి, వ్యాపార, ఉద్యోగ సంబంధిత కార్యకలాపాలలో చకచక నిర్ణయాలు తీసుకునేటటువంటి శక్తి సామర్థ్యాలు కలిగి ఉంటారు. ఈ వారం వృషభ రాశి వారికి ప్రతికూల ప్రభావాన్ని ఎదుర్కోవటానికి గణపతి ఆరాధన చేయటం వల్ల మంచి ఫలితాలు చేకూరుతాయి. తదుపరి మిథున రాశి. ఈ వారం మిథున రాశి వారి ఫలితాలు పరిశీలించినట్లయితే బృహస్పతి సంచారం ఈ వారం అంతా కూడా అనుకూలంగా ఉంది. రాహు సంచారం కూడా అనుకూలతను కలిగిస్తుంది. రవి సంచారం ప్రతికూలతను కలిగిస్తుంది. బుధ శుక్ర సంచారం సామాన్యం. కుజ సంచారం కూడా ప్రతికూలంగా ఉంది. కాబట్టి చేపట్టినటువంటి కార్యకలాపాల శ్రద్ధ తప్పనిసరి. అనిశ్చిత పరిస్థితులు అనుకూలంగా మరల్చుకొని గట్టి ప్రయత్నాల ద్వారా విజయాలు సాధించగలుగుతారు. విద్యార్థులకి సంకట పరిస్థితులు ఉంటాయి. వ్యవసాయ రంగం వారికి ప్రోత్సాహం మాత్రం కొనసాగుతుంది. గతంలో కన్నా మెరుగయ్యేటటువంటి వాతావరణం వ్యాపార రంగం వారికి అనుకూలిస్తుంది. విద్యార్థులకు శ్రమ అధికమవుతుంది. ప్రయాణాల విషయంలో అన్ని రంగాల వారు జాగ్రత్తలు పాటించాలి. విలువైనటువంటి సమాచారం ద్వారా ఏర్పడినటువంటి సమస్యలు జటిలమవుతాయి. కార్యక్రమాలలో వేగం పెరుగుతుంది. ఉద్యోగస్తులు జాగ్రత్తతో కూడిన నిర్ణయాలు ఉద్యోగ పరంగా తీసుకోవాల్సినటువంటి సమయం ఇది. దూకుడు స్వభావం, దూకుడు నిర్ణయాల ద్వారా సమస్యలు జటిలమవుతాయి, అధికమవుతాయి. ఈ వారం మిథున రాశి వారికి ప్రతికూల ప్రభావాన్ని ఎదుర్కోవటానికి శివారాధన చేయటం వల్ల మంచి ఫలితాలు చేకూరుతాయి. తదుపరి కర్కాటక రాశి. ఈ వారం కర్కాటక రాశి వారి ఫలితాలు పరిశీలించినట్లయితే బృహస్పతి సంచారం సామాన్యం, కేతు సంచారం అనుకూలంగా ఉంది. కుజ సంచారం కూడా ఈ వారమంతా కూడా మీకు అనుకూలం. రవి సంచారం ప్రతికూలంగా ఉంది. శని సంచారం అత్యంత ప్రతికూలంగా ఉంది. కాబట్టి శ్రమకు గురయ్యేటటువంటి సంఘటనలు ఉంటాయి. ప్రతి పనిని పదే పదే చేయాల్సినటువంటి ఆవశ్యకత ఉంటుంది. గతంలో మెరుగయ్యేటటువంటి వాతావరణం ఇప్పుడు ప్రతికూలంగా మారుతుంది. సందిగ్ధత కొనసాగుతుంది. నిర్ణయాలు వ్యక్తిగతం చేసుకోలేకపోతారు. శ్రమకు గురయ్యేటటువంటి సంఘటనలు అన్ని రంగాల వారు చెవిచూస్తారు. వైద్య వృత్తి వారికి సామాన్యం. చేపట్టినటువంటి కార్యకలాపాలు వ్యాపార రంగం వారికి మెల్లమెల్లగా కలిసి వస్తుంది. అష్టద్రవ్య ప్రాప్తికై చేసేటటువంటి ప్రయత్నాలు ఆశాజనకంగా మారతాయి. రాజకీయ రంగం వారికి ప్రతికూలత ఉంటుంది. పోటీ పెరుగుతుంది. విద్యార్థులు బలపడతారు. ఆశాజనకమైనటువంటి వాతావరణం సాఫ్ట్వేర్ రంగం వారికి మాత్రం కొనసాగుతుంది. అభివృద్ధి వ్యవసాయ రంగం వారికి తగ్గుతుంది. కార్యకలాపాలలో లోపాలు వైద్య వృత్తి వారు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఈ వారం కర్కాటక రాశి వారికి ప్రతికూల ప్రభావాన్ని ఎదుర్కోవటానికి ఆంజనేయ స్వామి ఆరాధన చేయటం వల్ల మంచి ఫలితాలు చేకూరుతాయి. తదుపరి సింహరాశి. ఈ వారం సింహరాశి వారి ఫలితాలు పరిశీలించినట్లయితే రవి సంచారం అనుకూలంగా ఉంది. బృహస్పతి సంచారం అత్యంత అనుకూలం. మిగిలిన గ్రహాల సంచారం సామాన్యంగా ఉంటుంది. కార్యక్రమాల్ని వేగవంతంగా మాత్రం పూర్తి చేయగలుగుతారు. ఆదరణ ప్రతి పనిలో కూడా లాభిస్తుంది. కుటుంబ వ్యవహారాలలో సఖ్యత పెరుగుతుంది. శత్రువులు మిత్రులవుతారు. మెరుగైనటువంటి అవకాశాలు వృత్తి, వ్యాపార, ఉద్యోగ సంబంధిత కార్యకలాపాలలో కూడా పొందగలుగుతారు. పునః ప్రయత్నాలు లాభిస్తాయి. శుభవార్తలు వింటారు. శుభ ప్రయత్నాలు కూడా కలిసి వస్తాయి. ఆగిపోయినటువంటి కార్యకలాపాలు పునఃప్రారంభించి విజయాలు కూడా సాధించగలుగుతారు. వేధిస్తున్నటువంటి సమస్యలు పరిష్కరింపబడతాయి. క్రమశిక్షణతో కూడినటువంటి నిర్ణయాల ద్వారా గుర్తింపు నోచుకుంటారు. వ్యాపార రంగం వారికి ఆర్థిక పరంగా బాగుంటుంది. విద్యార్థులకి శుభ శకునాలు గోచరిస్తాయి. మహిళలకు ఆరోగ్య రక్షణ, ఆర్థిక రక్షణ బలాన్ని కలిగిస్తాయి. ఉపాధ్యాయ వృత్తి వారికి పరిశోధనలు ఫలిస్తాయి. సినీ రంగం వారికి ఆర్థిక అనుకూలత, ఆర్థిక పరంగా బలాన్ని కలిగిస్తుంది. ఈ వారం సింహరాశి వారికి ప్రతికూల ప్రభావాన్ని ఎదుర్కోవటానికి గణపతి ఆరాధన చేయటం వల్ల మంచి ఫలితాలు చేకూరుతాయి. తదుపరి కన్యరాశి. ఈ వారం కన్యరాశి వారి ఫలితాలు పరిశీలించినట్లయితే బృహస్పతి సంచారం అత్యంత ప్రతికూలంగా ఉంది. శని సంచారం అత్యంత అనుకూలంగా ఉంది. చేపట్టినటువంటి కార్యకలాపాలు కలిసి వస్తాయి. కుజ సంచారం కూడా ప్రతికూలతను సూచిస్తుంది. కాబట్టి మానసిక క్లేశాలు ప్రబలమవుతాయి. అయినప్పటికీ ఎదుర్కోగలుగుతారు. శత్రువులపై విజృంభించగలుగుతారు. స్థిరాస్తి విషయాలు కలిసి వస్తాయి. నూతన ఆశలు చిగురింపు చేసేటటువంటి ప్రయత్నాలు ఆర్థిక పరంగా బలాన్ని కలిగిస్తాయి. రాజకీయ రంగం వారికి ముందు నొయ్యి వెనుక గొయ్యి వంటి పరిస్థితులు ఉంటాయి. నిర్ణయాలు తీసుకోలేకపోతారు. పరిస్థితులు క్రమక్రమంగా మహిళలకు చక్కబడతాయి. ఆరోగ్య విషయంలో జాగ్రత్తలు పాటించాలి. విమర్శలకు గురయ్యేటటువంటి సంఘటనలు వైద్య వృత్తి వారికి చోటు చేసుకుంటాయి. ఆర్థిక పరమైనటువంటి విషయాలు విస్మయాల న్యాయవాద వృత్తి వారికి ఏర్పడతాయి. క్రమశిక్షణ విద్యార్థులకు కొనసాగుతుంది. మెరుగయ్యేటటువంటి అవకాశాలు సాఫ్ట్వేర్ రంగం వారు క్రమక్రమంగా అందుకోగలుగుతారు. ఈ వారం కన్యరాశి వారికి ప్రతికూల ప్రభావాన్ని ఎదుర్కోవటానికి శివారాధన చేయటం వల్ల మంచి ఫలితాలు చేకూరుతాయి. తదుపరి తులారాశి. ఈ వారం తులారాశి వారి ఫలితాలు పరిశీలించినట్లయితే బృహస్పతి సంచారం ఈ వారమంతా కూడా మీకు అనుకూలం. అలాగే రాహు సంచారం కూడా అనుకూలం. అలాగే కేతు సంచారం కూడా అనుకూలంగా ఉంది. ఆధ్యాత్మిక కార్యక్రమాల ద్వారా అభివృద్ధి సాధ్యపడుతుంది. మెరుగయ్యేటటువంటి కార్యక్రమ నిర్వహణ వ్యాపార రంగం వారు కొనసాగించగలుగుతారు. సఖ్యత పెరుగుతుంది. భాగస్వాములతో మైత్రి కొనసాగుతుంది. వ్యాపార లావాదేవీలు నిరాటంగా కొనసాగించేటటువంటి సమర్థత పెరుగుతుంది. న్యాయవాద వృత్తి వారికి అత్యంత అనుకూలం. వ్యవసాయ రంగం వారికి ప్రోత్సాహకర పరిస్థితులు ఉంటాయి. శత్రువులపై విజృంభించగలుగుతారు.
క్రమశిక్షణతో కూడినటువంటి నిర్ణయాల ద్వారా వైద్య వృత్తి వారికి అనుకూలత చోటు చేసుకుంటుంది. విద్యార్థులకి గట్టి కృషితో కూడినటువంటి ప్రయత్నాలు ఉత్తమ ఫలితాలను కలిగిస్తాయి. కార్యక్రమాలలో వేగం సాఫ్ట్వేర్ రంగం వారికి కూడా పెరుగుతుంది. అవరోధాలు ఏర్పడినప్పటికీ విడవకుండా చేసేటటువంటి ప్రయత్నాలు మాత్రమే రాణిస్తాయి. కార్యక్రమాలలో వేగం సినీ రంగం వారికి పెరుగుతుంది. ఆర్థిక ప్రతికూలత అభివృద్ధి కార్యక్రమాలలో సమాంతరంగా ఉంటుంది. ఈ వారం తులారాశి వారికి ప్రతికూల ప్రభావాన్ని ఎదుర్కోవటానికి విష్ణు ఆరాధన చేయటం వల్ల మంచి ఫలితాలు చేకూరుతాయి. తదుపరి వృశ్చిక రాశి. ఈ వారం వృశ్చిక రాశి వారి ఫలితాలు పరిశీలించినట్లయితే రవి యొక్క సంచారం ఈ వారమంతా కూడా మీకు అనుకూలం. శుక్ర సంచారం, బుధ సంచారం కూడా అనుకూలతను కలిగిస్తుంది. కేతు సంచారం కూడా ఆకస్మిక విజయాన్ని కలిగిస్తుంది. మెరుగయ్యేటటువంటి అవకాశాలు వృత్తి, వ్యాపార, ఉద్యోగ సంబంధిత కార్యక్రమాలలో ఆకస్మికంగా పొందగలుగుతారు. అనుకూల ప్రభావం విస్మయాలకు దారితీస్తుంది. బృహస్పతి సంచారం ప్రతికూలంగా ఉంది. కోర్టు సంబంధిత వ్యవహారాలలో జాగ్రత్తలు పాటించాలి. అతి జోక్యం ద్వారా మహిళలకు అనుకూలత తగ్గుతుంది. విరోధాలు ప్రబలమవుతాయి. ఆశించినటువంటి ప్రయోజనకర కార్యక్రమ నిర్వహణ న్యాయవాద వృత్తి వారు పూర్తి చేయగలుగుతారు. వైద్య వృత్తి వారికి అనుకూలత ఆర్థికంగా మాత్రం కొనసాగుతుంది. వృత్తిపరమైనటువంటి విరోధాలు కూడా సమాంతరంగా ఉంటాయి. కార్యక్రమాలలో వేగం సాఫ్ట్వేర్ రంగం వారికి కొనసాగుతుంది. వ్యవసాయ రంగం వారికి ఇప్పుడు ఉత్సాహం ఉంటుంది. ఈ వారం వృశ్చిక రాశి వారికి ప్రతికూల ప్రభావాన్ని ఎదుర్కోవటానికి వెంకటేశ్వర స్వామి ఆరాధన చేయటం వల్ల మంచి ఫలితాలు చేకూరుతాయి. తదుపరి ధనస్సు రాశి. ఈ వారం ధనస్సు రాశి వారి ఫలితాలు పరిశీలించినట్లయితే బృహస్పతి సంచారం పంచమ స్థానంలో ఈ వారమంతా కూడా మీకు అత్యంత అనుకూలం. శని సంచారం తృతీయ స్థానంలో లేదా పరాక్రమ స్థానంలో మంచి విజయాల్ని కలిగిస్తుంది. శని సంచారం సామాన్యం. చేపట్టినటువంటి కార్యకలాపాలలో ప్రోత్సాహం కలిగి ఉంటారు. ఆగిపోయినటువంటి కార్యకలాపాలు పునఃప్రారంభించి విజయాలు సాధించగలుగుతారు. మనస్థైర్యం పెరుగుతుంది. ఆర్థిక స్తోమత పెరుగుతుంది. అసాధ్య కార్యక్రమాలు సుసాధ్యం చేసేటటువంటి ప్రయత్నాలు లాభిస్తాయి. ఆశాజనకమైనటువంటి వాతావరణం వ్యాపార పరంగా వ్యాపార రంగం వారికి లాభిస్తుంది. నూతన ప్రయత్నాలు కలిసి వస్తాయి. విద్యార్థులకు అత్యంత అనుకూల కాలం. చేపట్టినటువంటి కార్యకలాపాలు, పరిశోధనలు ఫలిస్తాయి. ఉత్తమ విజయాలను కలిగిస్తాయి. మెరుగైనటువంటి అవకాశాలు మహిళలు గృహపరంగా పొందగలుగుతారు. వృత్తి, వ్యాపార, ఉద్యోగ సంబంధిత కార్యకలాపాలలో గుర్తింపు పొందగలుగుతారు. ఈ వారం ధనస్సు రాశి వారికి ప్రతికూల ప్రభావాన్ని ఎదుర్కోవటానికి శివారాధన చేయటం వల్ల మంచి ఫలితాలు చేకూరుతాయి. తదుపరి మకర రాశి. ఈ వారం మకర రాశి వారి ఫలితాలు పరిశీలించినట్లయితే ఏలినాటి శని ప్రభావం కొనసాగుతుంది. బృహస్పతి సంచారం కూడా ప్రతికూలంగా ఉంది. కాబట్టి జాగ్రత్తతో కూడినటువంటి నిర్ణయాలు తీసుకోవడం ద్వారా శ్రేయస్కరమైనటువంటి విజయాలు సాధించగలుగుతారు. రాహు సంచారం ఈ వారమంతా కూడా అత్యంత అనుకూలం. గట్టి ప్రయత్నాలతో కార్యక్రమాలు నిర్వహించటం ద్వారా ఆర్థిక ప్రయోజనాలు, అనుకున్నటువంటి ఫలితాలు సాధించగలుగుతారు. క్రమశిక్షణ విద్యార్థులకు తగ్గుతుంది. మందత్వం పెరుగుతుంది. విద్య ప్రయత్నాల్లో లోపాలు కూడా వెలుగులోకి వస్తాయి. నిర్వహణ సాధ్యం కాని కార్యక్రమాలు చేపట్టి వైద్య వృత్తి వారు సమస్యల్ని ఆహ్వానిస్తారు. కాబట్టి జాగ్రత్త వహించాలి. అనుకోని పరిస్థితుల ద్వారా ఏర్పడినటువంటి ప్రతికూలత న్యాయవాద వృత్తి వారికి వేధిస్తుంది. సాఫ్ట్వేర్ రంగం వారికి అభద్రతా భావం పెరుగుతుంది. అనిశ్చిత పరిస్థితులు ఆర్థికంగా వ్యవసాయ రంగం వారిని వేధిస్తాయి. ఈ వారం మకర రాశి వారికి ప్రతికూల ప్రభావాన్ని ఎదుర్కోవటానికి శివారాధన చేయటం వల్ల మంచి ఫలితాలు చేకూరుతాయి. తదుపరి కుంభరాశి. ఈ వారం కుంభరాశి వారి ఫలితాలు పరిశీలించినట్లయితే బృహస్పతి సంచారం తృతీయ స్థానంలో అవమానకర సంఘటనల్ని కలిగిస్తుంది, ప్రతికూలతను పెంచుతుంది. అలాగే శని యొక్క సంచారం కూడా ఆర్థిక విషయాలలో వ్యయాన్ని పెంచుతుంది. అనిశ్చిత పరిస్థితులు ఉంటాయి, అయోమయ పరిస్థితులు ఉంటాయి, సమర్థత తగ్గుతుంది, అపోవాదులు ప్రబలమయ్యేటటువంటి సంఘటనలు ఉంటాయి. కుజ, బుధ, శుక్ర సంచారం అనుకూలంగా ఉంది. వ్యాపార సంబంధిత లావాదేవీల్లో మెరుగయ్యేటటువంటి మార్పులు చోటు చేసుకుంటాయి. ఆశాజనకమైనటువంటి వాతావరణం కలిగిస్తాయి. స్థిరాస్తి విషయాల్లో కూడా అనుకూలత ప్రారంభమవుతుంది. ఆగిపోయినటువంటి కార్యకలాపాలు పునఃప్రారంభించి ఆశించినటువంటి ప్రయోజనాలు కూడా పొందగలుగుతారు. ఆర్థిక విషయాల్లో జాగ్రత్తలు పాటించాలి. మహిళలు ముఖ్యంగా ఆరోగ్య విషయంలో ప్రతికూలతని ఎదుర్కోవాల్సి వస్తుంది. విద్యార్థులకు సంకట పరిస్థితులు ఉంటాయి. నిర్ణయాలు తీసుకోలేనటువంటి పరిస్థితులు విస్మయానికి దారితీస్తాయి. ఒకవేళ నిర్ణయాలు తీసుకున్నప్పటికీ సమస్యలుగా మారేటటువంటి పరిస్థితులు కూడా చోటు చేసుకుంటాయి. కాబట్టి జాగ్రత్తలు వహించాలి. ఆశాజనకమైనటువంటి వాతావరణం వైద్య వృత్తి వారికి కొనసాగుతుంది. న్యాయవాద వృత్తి వారికి ప్రలోభాల ద్వారా ఏర్పడినటువంటి ప్రతికూలత సమస్యలుగా మారుతుంది. సాఫ్ట్వేర్ రంగం వారికి అభద్రతా భావం ఉంటుంది. చేపట్టినటువంటి కార్యకలాపాలు వ్యవసాయ రంగం వారికి మెల్లమెల్లగా కలిసి వస్తాయి. నిస్సహాయ పరిస్థితులు ఉంటాయి. అసహన ఉంటుంది. ఈ వారం కుంభరాశి వారికి ప్రతికూల ప్రభావాన్ని ఎదుర్కోవటానికి ఆంజనేయ స్వామి ఆరాధన చేయటం వల్ల మంచి ఫలితాలు చేకూరుతాయి. తదుపరి మీనరాశి. ఈ వారం మీనరాశి వారి ఫలితాలు పరిశీలించినట్లయితే బృహస్పతి సంచారం ఈ వారమంతా కూడా మీకు అత్యంత అనుకూలం. రవి సంచారం, కుజ సంచారం కూడా అత్యంత అనుకూలతను కలిగిస్తుంది. శని సంచారం ప్రతికూలంగా ఉన్నప్పటికీ, ఏలినాటి శని ప్రభావం ఉన్నప్పటికీ గట్టి ప్రయత్నాల ద్వారా ఆశించినటువంటి ప్రయోజనాలు సాధించగలుగుతారు. శుభవార్తలు వింటారు. శుభ ప్రయత్నాలు గృహపరంగా కలిసి వస్తాయి. విద్యార్థులకి అత్యంత అనుకూల పరిస్థితులు ఉంటాయి. ప్రేమతో కూడినటువంటి విజయాలు సంతృప్తిని కలిగిస్తాయి. వ్యవసాయ రంగం వారికి ఆదాయం పెరుగుతుంది. వైద్య వృత్తి వారికి గతంలో చేయలేనటువంటి కార్యక్రమాలు పూర్తి చేసి విజయాలు సాధించగలుగుతారు. న్యాయవాద వృత్తి వారికి పోటీ తట్టుకునేటటువంటి శక్తి సామర్థ్యాలు పెరుగుతాయి. అభివృద్ధి సాఫ్ట్వేర్ రంగం వారికి కొనసాగుతుంది. ఉపాధ్యాయ వృత్తి వారికి ప్రోత్సాహం ఉంటుంది. చేపట్టినటువంటి కార్యకలాపాలు క్రీడారంగం వారికి రాణిస్తాయి. ఈ వారం మీనరాశి వారికి ప్రతికూల ప్రభావాన్ని ఎదుర్కోవటానికి మహాలక్ష్మి ఆరాధన చేయటం వల్ల మంచి ఫలితాలు చేకూరుతాయి. చూశారు కదండి వార ఫలితాలు. TR9 ప్రేక్షకులకు ధన్యవాదములు.
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను, నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు నమ్మకానికి మారుపేరు VRR constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ VRR constructions. Please visit VRR Constructions, Vertex Plaza near Radhika Theatre, ECIL X Road, Hyderabad. Call to 9100885551 2, 9100885559.